నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar డీఈవో జనార్దన్ రావుకు సంబంధించిన సర్టిఫికెట్లు, ఏడవ తరగతి, పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, బిఎడ్ సర్టిఫికెట్లు, పుట్టిన తేదీ వివరాలు, జిరాక్స్ పత్రాలు, సర్వీస్ బుక్కులో నమోదు కాబడిన పుట్టిన తేదీ వివరాలు మరియు డీఈఓ ఆఫీస్కు వివిధ రూపంలో మంజూరు కాబడిన ఫండ్స్, తీర్మానాలు, యూసీలు, IT చెల్లింపులు తదితర వివరాలను సమాచార హక్కు చట్టం ద్వారా ప్రభుత్వ ఉపాధ్యాయుడు రామరాజయ్య కోరగా స్పందించిన karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం సమాచారం విధిగా అందించాల్సిందిగా డీఈఓ karimnagar సిహెచ్విఎస్ జనార్దన్ రావుకు ఆదేశాలు జారీ చేశారని ఫిర్యాదుదారుడు ప్రభుత్వ ఉపాధ్యాయుడు రామరాజయ్య మాట్లాడుతూ తెలిపారు. అదేవిధంగా డీఈఓ karimnagar Janardhan Rao వినియోగించే ప్రభుత్వ వాహనం నంబర్, పెట్రోల్, డీజిల్ బిల్లులు, రసీదులు, తనిఖీలు, పర్యవేక్షణలు అడగగా మౌనంగా ఉండడం మరో విశేషం. డీఈఓ ఆఫీస్కు రావద్దని ఆంక్షలు పెడుతున్నారన్నారు. పలువురితో ఫోన్లు చేయిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, నా మీదనే ఆర్టీఐ పెడతావా అంటూ పరోక్ష వేధింపులకు గురి చేస్తున్నారని రామరాజయ్య ఆవేదన వ్యక్తం చేశారు. డీఈఓ కార్యాలయంకు సంబంధించిన లెక్కలు నీకు అవసరం లేదు అంటూ దాటవేసే ధోరణి కనబరచడం, కాలయాపన చేయడం గమనార్హం. డీఈఓ కార్యాలయం సిబ్బందిని, భజన బ్యాచ్లను, బానిసత్వం కనబరిచే మరికొన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులను నా మీదకు పైకి ఉసిగొలుపుతూ పైశాచిక ఆనందం పొందడం విశేషం. నాకు ఏమి జరిగినా డీఈఓ జనార్దన్ రావు, డీఈఓ అనుచరులే ప్రధాన కారణమవుతారని ఆయన అన్నారు.
అందరికీ జై భీములు. కోరిన ఆర్టీఐ సమాచారం ఇవ్వాలంటూ karimnagar జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి మేడం గారు karimnagar DO Shri Janardhan Rao గారులకు ఆదేశాలు ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఆర్టీఐ సమాచారం ఇవ్వాలంటే లేని కొర్రీలు పెడుతూ దాటవేసే ధోరణి కనబరచడం విడ్డూరంగా ఉంది. DO office సిబ్బంది కొందరు భజన బ్యాచ్లు, వత్తాసు పలికే ఉపాధ్యాయ సంఘాలతో నాకు చాలా ఇబ్బందులు కలిగించే దిశగా karimnagar DEO గారు తనదైన శైలిలో వ్యవహరిస్తున్నారు. ఏది ఏమైనా కూడా DEO office funds misuse చేయడం, డిఓకు సంబంధించిన సర్టిఫికెట్ల పూర్తి సమాచారం అందజేయాలని కోరుతున్నా. నా పేరు రామ్ రాజయ్య, ప్రభుత్వ ఉపాధ్యాయుడు. జై భీమ్, జై భారత్, జై పూలే.